క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనములు చెల్లించుకుంటున్నాను. ప్రియులరా, ఈ 2024వ సంవత్సరం జనవరి నుండి ఈ దినము వరకు ఆ దేవాతి దేవుడు తన కృపచేత మనలను కాపాడుతూ వచ్చినందుకు ఆ దేవుణ్ణి నేను స్తుతిస్తున్నాను. మరి ముఖ్యముగా బెతెస్తా పెంతుకోస్తు ప్రార్థన మందిరం చనుబండ మన మందిరము ద్వారా ఈ సంవత్సరము సెప్టెంబర్ 2వ తారీఖు నుండి డిసెంబర్ 10వ తారీఖు వరకు సుమారు 100 రోజులు ఎడతెగక ప్రార్థన కూడికలు జరుగుటకు ఆ దేవుడు కృప అనుగ్రహించాడు. ఈ రోజుతో 97వ రోజు పూర్తయినది. అది దేవునికి మాత్రమే మహిమ కలుగునుగాక అని ప్రకటిస్తున్నాను. రానున్న డిసెంబర్ 10వ తారీఖు 100 రోజులు ప్రార్థన కూడికలు పూర్తి అవుతుంది. ఆ ముగింపు రోజు సందర్భముగా సంఘ బిడ్డలందరూ కూడా ఏక మనసు కలిగి ఆ రోజు సెమీ క్రిస్మస్ ఆరాధన మందిరములో ఏర్పాటు చేయటం జరిగినది గనుక ఆ సెమీ క్రిస్మస్కు మిమ్మలను ప్రేమతో సంఘము తరపున, సంఘ బిడ్డల తరపున ఒక దైవజనుడిగా నేను ఆహ్వానిస్తున్నాను. ఇదిగో రానున్న మంగళవారం రోజు అనగా డిసెంబర్ 10వ తారీఖున సాయంత్రము 6 గంటల నుంచి 9 గంటల వరకు సెమీ క్రిస్మస్ ఆరాధన పెంతుకోస్తు ప్రార్థనా మందిరం చనుబండ పంచాయత్ ఆఫీస్ వెనుక భాగమున మందిరపు ఆవరణములో ఏర్పాటు చేయటము జరిగినది గనుక ప్రతి ఒక్కరు కూడా ఈ సెమీ క్రిస్మస్ ఆరాధనలో పాల్పొందండి. అదేవిధంగా ఆరాధన సమయంలో చక్కని పాటలు దేవుని బిడ్డలు పాడతారు. అలాగనే డ్యాన్సులు ఉంటాయి, అలాగనే నాటికలు కూడా ఉంటాయి. కాబట్టి పసిపిల్లలు చేయబోతున్న ఆ యొక్క డ్యాన్స్ పాటలకు మీరు కూడా ఆనందించటానికి రండి. దేవుడిచ్చిన ఈ సమయాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకోండి అని తెలియచేస్తూ ఈ సమయాన్ని ముగిస్తున్నాను. మరి ముఖ్యముగా ఈ కార్యక్రమము ముగించిన వెంటనే వస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రేమ విందు ఏర్పాటు చేయటం జరిగినది గనుక మీరందరూ మీ కుటుంబ సభ్యులతో మీరందరూ రావాలని ప్రేమతో మేము ఆహ్వానిస్తున్నాం. ఇట్లు మీ రాక కొరకు ఎదురు చూస్తున్న బెతెస్తా పెంతుకోస్తు ప్రార్థన మందిరం యొక్క సంఘ విశ్వాసులు, సంఘ పెద్దలు, అలాగనే పురుషులు, స్త్రీలందరూ కూడా మీ రాక కొరకు ఎదురు చూస్తున్నారు. ఇట్లు దైవజనులు ఎండ్లూరి పురుషోత్తం చౌదరి మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. God bless you all.